నమస్తే, welcome to our channel sr9tvtelugu. ఆంధ్రప్రదేశ్లో మే 13 జరుగుతున్న ఎలక్షన్స్లో రెండు గ్రూపులుగా రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఒకటి ప్రధానమైనది ఇప్పుడు అధికార పక్షం ysrcp, Jaganmohan Reddy గారి నాయకత్వంలోని ysrcp party. రెండవది chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసినప్పుడు pavankalyan గారు, chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తామని భావించారు. ఈ కూటమి ద్వారా ఎంత స్థాయిలో అంటే chandrababu నాయుడు గారికి ఒక స్థిరమైనటువంటి ఓటు బ్యాంక్ ఉంది. దానికి తోడు pavankalyan గారి యొక్క అభిమానులు, ఆయన సామాజిక వర్గము కనుక తోడైనట్లయితే అధికారం మనకు తథ్యం. ఈ రెండు కలవటం వల్ల ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక్క స్థానం కూడా ysrcp party గెలవలేదని pavankalyan గారు చెప్పారు, chandrababu నాయుడు గారు కూడా చెప్పారు మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కలవటం వల్ల ఎక్కువగా pavankalyan గారి యొక్క సామాజిక వర్గము, అభిమానులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క స్థానంలో కూడా గెలవకుండా చేస్తానని pavankalyan గారు ప్రకటించారు. కానీ వాస్తవంగా గ్రౌండ్ రిపోర్ట్లో ఆ విధంగా లేదు. ఎందుకంటే pavankalyan గారిని ఏ స్థాయిలో చూడాలనుకున్నారంటే ఆయన అభిమానులు, ఆయన సామాజిక వర్గము ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి స్థానం కాదు, అధికారాన్ని శాసించే స్థాయిలో చూడాలనుకున్నారు. కానీ chandrababu నాయుడు గారితో చేసుకున్నటువంటి ఒప్పందం ద్వారా 24 స్థానాలు, అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు. కానీ ఆ సామాజిక వర్గము, ఆయన అభిమానులు అది జీర్ణించుకోలేకపోయారు. పైగా మళ్ళీ బీజేపీతో ఒప్పందం చేసుకున్నప్పుడు బీజేపీకి 10 స్థానాలు అసెంబ్లీ స్థానాలు, 6 పార్లమెంటు స్థానాలు, ఇది కూడా వారు అంగీకరించలేకపోతున్నారు. బీజేపీ కంటే పటిష్టమైనటువంటి స్థానంలో, పొజిషన్లో ఉన్న pavankalyan గారికి 24, 2, 1% కంటే ఓట్లు తక్కువ స్థానంలో ఉన్నటువంటి బీజేపీకి 6 ఎంపీ స్థానాలు, 10 ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వటం అంగీకరించలేకపోతున్నారు, యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. పైగా బీజేపీకి 10 అసెంబ్లీ స్థానాల్లో ఎవరు ఇవ్వాలి? అవి chandrababu నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి ఎక్కువ స్థానాల్లోంచి 10 స్థానాలు ఇవ్వాలి. అలా కాకుండా ఆయన 7 స్థానాలు, pavankalyan గారికి కేటాయించిన 24లోంచి 3 తీసేసి 21 చేశారు. పోనీ ఆ 21 అయినా అలా స్థిరంగా ఉంచారా? అది చేయలేదు. తెలుగుదేశంలో ఎవరికైతే టికెట్లు రాలేదో వారిని జనసేనలో జాయిన్ చేసి వారికి టికెట్లు ఇప్పించారు. అంటే pavankalyan గారిని నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులకు అన్యాయం చేశారు chandrababu నాయుడు గారు pavankalyan ద్వారా. అంటే కేవలం 10 మందికి మాత్రమే జనసేన నాయకులకు టికెట్లు ఇచ్చారు. మిగిలినందరూ tdp నుంచి వచ్చినటువంటి అభ్యర్థులే ఎమ్మెల్యే టికెట్లుగా డిక్లేర్ చేశారు. తద్వారా ఏమైందంటే తూర్పుగోదావరి జిల్లాలో రాబోయే రిజల్ట్ pavankalyan గారు, chandrababu నాయుడు గారు కోరుకున్నట్టు అన్ని స్థానాల్లో విజయం సాధించడం వారికి సాధ్యం కాదు. గ్రౌండ్ రిపోర్ట్ ఏ విధంగా ఉందంటే ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి రెండు కలిస్తే 5 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అవి కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, నర్సాపురం, ఏలూరు. ఈ 5 స్థానాల్లో ఎవరు గెలవబోతున్నారు? 4 స్థానాలలో ysrcp విజయడంకా మోగించబోతుంది. ఒకే ఒక్క స్థానం మాత్రమే ఈ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు ఒకే ఒక్క స్థానం వస్తుంది. అసెంబ్లీ స్థానాల్లో ఒక్కటి కూడా గెలవకుండా చేస్తామన్న pavankalyan, chandrababu నాయుడు గారి ఆశ అడియాసలైపోతుంది. ఎందుకంటే ఎక్కువ అసెంబ్లీ స్థానాలను కూడా రెండు జిల్లాలలో ఎక్కువ స్థానాలను ysrcp పార్టీయే గెలవబోతుంది. మీరు ఆశించినటువంటి ఓటు ట్రాన్స్ఫర్ కావటం లేదు, కాదు కూడా ఆ స్థాయిలో ఉంది. అక్కడ ఉభయ గోదావరి జిల్లా గ్రౌండ్ రిపోర్ట్లో ఆ విధంగా ఉంది, మీరు చూసుకోండి. అంటే ఉభయ గోదావరి జిల్లాలోనే అన్ని స్థానాలు ysrcpకి వచ్చినట్లయితే ఆ పార్టీ యొక్క అధికారాన్ని అడ్డుకోవటము ఈ కూటమికి సాధ్యం కాదు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఎక్కువ స్థానాలు ఎవరు గెలుచుకుంటారో వారిదే అధికారం సహజంగా, అదే జరగబోతుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం 3 జిల్లాల్లో కూడా ysrcp ఎక్కువగా గెలుచుకుంటుంది. రాయలసీమలో సహజంగానే ఎక్కువ స్థానాలు ysrcpకి వస్తుంది. కృష్ణాలో కూడా ysrcp ఎక్కువగా గెలుచుకుంటుంది. గుంటూరు, ఒంగోలు, నెల్లూరు అన్ని జిల్లాల్లోనూ ప్రభంజనం, ysrcp ప్రభంజనం మే 13వ తారీఖున సాయంత్రం 6 గంటల వరకు అందరికీ స్పష్టంగా తెలుస్తుంది. ఆ రిజల్ట్ జూన్ 4వ తారీఖున గంట లోపులోనే అందరికీ రిజల్ట్ వచ్చేస్తుంది. మళ్ళీ తిరిగి అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ysrcp party అధికారాన్ని చేపట్టబోతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.